బాలీవుడ్లో ఫార్ములా కథలు, యాక్షన్ డ్రామాలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్రేక్షకులను ఆకట్టుకోవటంలో విఫలమయ్యాయి. అదే టైంలో పుష్ప టూ ఇంకా మన ప్రభాస్ కల్కి two eight nine eight A D వంటి తెలుగు సినిమాలు మ్యాసివ్ బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. బాలీవుడ్ ప్రధానంగా రీమేక్స్పై ఆధారపడినప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్త్రీ టూ సినిమా హిట్ అయింది. ఈ హారర్ కామెడీ సినిమా ఐదు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలను వసూలు చేసి రికార్డులను బ్రేక్ చేసింది. అయితే బాలీవుడ్లో ఈ స్త్రీ టూ సినిమా మినహా ట్వంటీ ట్వంటీ ఫోర్లో హిందీ సినిమాలు ఐదు వందల కోట్ల మార్కును అందుకోవటంలో కొంచెం విఫలమయ్యాయనే చెప్పాలి. అదే సమయంలో డిసెంబర్ ఐదున విడుదలైన పుష్ప టూ హిందీలోనే ఏడు వందల కోట్లకు పైగా వసూళ్లు చేయగా ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఈ చిత్ర విజయాన్ని పాన్ ఇండియా ప్రమోషన్స్ బలపరచగా మలయాళ super star Mohan Lal Pushpa two cinema భారత సినిమా పరిశ్రమను మరింత ఎత్తులో నిలిపింది అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక మన ప్రభాస్ కల్కి two eight nine eight A D cinema అయితే నాగ అశ్విన్ డైరెక్షన్లో రూపొందింది కాబట్టి ఇది హిందీలో రెండు వందల తొంభై కోట్లకు పైగా వసూళ్లతో మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక పుష్ప టూతో పోలిస్తే కొంచెం తక్కువ వసూళ్లు సాధించినప్పటికీ ఈ చిత్రాలు భారతీయ సినిమాల క్వాలిటీని, ప్రేక్షకులను ఆకర్షించగలం అనే సామర్థ్యాన్ని మొత్తానికి నిరూపించేశాయి. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో బాలీవుడ్లో షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ వంటి విజయాలను పునరావృతం చేయటంలో విఫలమయ్యాయి అని కొంచెం చెప్పచ్చు. కాకపోతే ట్రేడ్ అనలిస్టులు, నిర్మాతలు బాలీవుడ్ పాన్ ఇండియా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించేందుకు కొత్త కొత్త కథలు, కొత్త కొత్త జానర్లపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారీ బడ్జెట్ యాక్షన్ చిత్రాలు హృతిక్ రోషన్ నటించిన ఫైటర్, అజయ్ దేవగన్ నటించిన సింగం అగైన్ ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయాయి. అలాగే వినోదాత్మక హారర్ సినిమాలు మాత్రం మంచి విజయవంతమై ప్రేక్షకులను అలరించాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.